పద్దెనిమిదో వార్డులో ఉన్నటువంటి ఏరియాలో వచ్చాము. ఇది దాదాపుగా ఇంతకు ముందు లేడీస్ టాయిలెట్గా ఉండేది. ఆ లేడీస్ టాయిలెట్ ఇక్కడ జన సమూహం ఎక్కువైన తర్వాత స్మెల్ వస్తుందని చెప్పి ఈ టాయిలెట్ని తీసుకెళ్ళి అక్కడ శ్మశానం దగ్గర కట్టడం జరిగింది. అప్పటి నుంచి ఇది ఖాళీ ప్లేస్గానే ఉంది. కానీ ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి వైసీపీ లీడరు అండ్ కౌన్సిలర్ ఆయన చిన్న గారు దీన్ని తీసుకొని ఎవరితో పర్మిషన్ లేకుండా ఆయన ఇల్లు కట్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు మీరే చూస్తున్నారు, మనం బేస్మెంట్ వరకు స్టార్ట్ అయ్యింది. మేమేమంటున్నామంటే కమిషనర్ గారితో ఇందాక మాట్లాడడం చూసాం, ఆయన రెస్పాన్స్ ఎలా ఉందనేది మీ అందరూ ప్రత్యక్షంగా మనం చూసాం. ఒక మున్సిపల్ కమిషనర్గా ఉండి కూడా ఎక్కడ ఏ స్థలాలు కబ్జాకు గురవుతున్నాయో కూడా తెలుసుకోలేకుండా ఉన్నాడంటే ఈరోజు నిజంగా చాలా దారుణమైన పరిస్థితుల్లో ఆదోని ఉంది.
కుడిసి కిష్టం గారు ఎంఎం కాలనీలో ఇక్కడ మేము ఇల్లు కట్టుకున్న కాడికి వచ్చి ఆ ఇంటిని విజిట్ చేసి విజిట్ చేయడం జరిగింది. ఇది కౌన్సిలర్ చిన్న కబ్జా చేశాడని ఆ అమ్మ చెప్పడం కూడా జరిగింది. కానీ ఆమె వాస్తవాలు తెలుసుకోవాలని నేను ఆమెకి మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేనే కబ్జా చేయలేదు దీన్ని, మాకు పట్టా రూపంలో ఇచ్చినారు కాబట్టి నేను ఇక్కడ ఇల్లు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశాను. గతంలో టీడీపీలో రెండు వేల నాలుగులో ఇదే మా ఇంటి వెనక నా వీపు వెనక కనపడేది కూడా మళ్ళీ అప్పట్లో టీడీపీ వాళ్ళు ఇచ్చినారు. మళ్ళీ అక్కడ ఒకటి ఉంది, అది కూడా టీడీపీ వాళ్ళు ఇచ్చినారు. అంటే వాళ్ళు చేస్తే న్యాయము, మేము కట్టుకుంటే కబ్జానా, అంటే దళితులు అంటే మీకు అంత చులకన అని నేను నిలదీస్తున్నాను అమ్మని. ఏమైనా ఉంటే వాస్తవాలు తెలుసుకొని రావాల్సిందిగా కోరుతున్నాను. కానీ ఎవరో చెప్పిన మాటలకి వాటికి వీటికి వచ్చి ఇక్కడ అన్నీ చెక్ చేసి ఇది మొత్తము రెవెన్యూ కాలనీ. ఇది మేము స్కావెంజర్లుగా కొన్ని ఏళ్ళ నుంచి తాతల కాలం నుంచి ఇక్కడ పూడుకోపోయినాము. మాకు ఇక్కడే పుట్టి పెరిగిన నాకు పట్టా గవర్నమెంట్ ఇచ్చింది కాబట్టి నేను కట్టుకుంటున్నా. ఆమె మాట్లాడడం ఇది సమంజసం కాదని ఆమెకు మీడియా పూర్వకంగా చెప్తున్నాను, తెలియజేస్తున్నాను. నా పేరు చిన్న.